Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా 15వ అధ్యాయము అండ్ 20వ వచనం చూద్దాం. నిన్ను ఈ ప్రజలను పడగొట్టు చాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. ఆమేన్. కొన్ని సందర్భాల్లో మనము కొన్ని పరిస్థితులకి భయపడుతూ ఉంటాం. సో కొన్ని పరీక్షలు తుఫానులాగా మనకి ఒకలాంటి ఉద్రిక్తను నెలకొల్పుతూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఎంతో భయపడే వారంగా, దిగులు పడే వారంగా, వాటి విషయమే తలుచుకుంటూ వేదన పడుతూ ఉంటాం. ఏమవుతుందో, ఏం జరుగుతుందో, నా శత్రువులు నా మీదకి వస్తున్నారు, నన్ను చుట్టుముట్టేస్తున్నారు, మరి వాళ్ళు నన్ను ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, నన్ను ఓటమిలోనికి తీసుకువెళ్తారేమో అని భయపడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి మరి అలాంటి మన యొక్క సందర్భంలో దేవుడు మనకి చెప్తుంది ఏంటంటే, వాటి నుండి మనల్ని దేవుడు వేరుపరుస్తాడు. ఎవరైతే మన మీద శత్రుత్వంగా వస్తున్నారు, శత్రుత్వంగా మన మీద దాడి చేయుడుగా మన మీదకి వస్తున్నారు, అలాంటి వారి నుండి కూడా దేవుడు మనల్ని వేరు చేసేవాడిగా ఇక్కడ మనకి వాగ్దానం చేస్తున్నారు. పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా ఆ దేవాతి దేవుడు మనల్ని నియమించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఎవరిని నమ్ముతున్నాం, ఎవరి వైపు చూస్తున్నాం, ఎవరి సహాయాన్ని మనం కోరుకుంటున్నాం? ఒకటి దేవుని సహాయం కోరుకోవాలి, ఆయన వైపు చూడాలి. మన ప్రతి పరిస్థితిని కూడా ఆ దేవాతి దేవునికి మనము అప్పగించినట్లయితే మనము దృఢంగా ఉంటాము, బలపరచబడతాము. మనం ధైర్యంగా మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా మనము ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి అలాంటి నిరీక్షణ అనేది మనం దేవుని పట్ల మనం కలిగి ఉండాలి. కాబట్టి ఆయనని నమ్ముకున్నటువంటి మనల్ని ఆయన అనాథులుగా విడిచిపెట్టాడు, శత్రువుల చేతికి మనల్ని అప్పగించాడు. యుద్ధము యెహోవాదే. మనం నమ్మిన మన యొక్క దేవుడు మన తరపుగా శత్రువులతో యుద్ధం చేయగలడు. కాబట్టి ఎదురవుతున్న కొన్ని పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు, నలిగిపోవద్దు, బాధపడద్దు, దిగులు పడద్దు. లే, దేవుని కోసం బ్రతుకు, దేవుణ్ణి నువ్వు ఆశ్రయించు. నిన్ను సృజించిన దేవుడికి తెలియదా నిన్ను ఏ విధంగా తప్పించాలి అని? నిన్ను నిర్మించి రూపించి ఆయన స్వరూపంలో నిర్మించిన దేవుడికి తెలియదా నిన్ను తుఫాను లాంటి శ్రమలు శోధన నుండి ఎలా పక్కకి తీసుకురావాలి? నేను అసలు కోలుకోలేనటువంటి శ్రమలు నా మీదకి వస్తున్నాయి, నేను ఎలా వీటన్నిటిని కూడా నేను ఎలా ఓవర్కమ్ చేయాలి, నేను ఎలా వీటన్నిటి నుండి నేను విడుదల కలగాలని చెప్పి నువ్వు సతమతమైపోతున్నావేమో. నీకు నువ్వు సతమతమైపోతే నువ్వు విజయాన్ని చూడలేవు. కానీ మన దేవాతి దేవుని యందు నువ్వు కనుక నువ్వు ఆయనని ఆశ్రయించి నీ భారమును ఆయన మీద మోపినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన పట్ల నమ్మిక ఉంచి మనం ముందుకు సాగినట్లయితే మన మీద ఎలాంటి శత్రువు పన్నాగాలు పన్నినప్పటికీ కూడా యేసు నామంలో అవన్నీ కూడా పటాపంచలుగా దేవుడు మనం నమ్మిన మన నిజ రక్షకుడు చేస్తాడన్నమాట. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. మన వాక్యమును దేవునికి అప్పగించినట్లయితే ఇత్తడి మరి ఆ యొక్క ప్రాకారములను మనం పడగొట్టేటువంటి శక్తిని, బలమును మన దేవుడు మనకి అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఇలాంటి బలమును మనందరికీ కూడా దేవాతి దేవుడు అనుగ్రహించబడును గాక. Amen. God bless you all. Praise Lord.